నమస్కారం, ఛానల్ 9 ప్రేక్షకులకి స్వాగతం. నా పేరు త్రిష. ప్రస్తుతం మనం మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాం. మనతో పాటు doctor MV Sudhakar orthopaedic doctor ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
అసలు ఆర్థ్రోస్కోపీ అంటే ఏంటి సార్?
మనందరికీ ఆర్థోపెడిక్ లేదా బోన్ అండ్ కీళ్ళవాతాల గురించి తెలుసుకోవడం అందరికీ తెలుసు. కానీ ఆర్థ్రోస్కోపీ అనేది ఒక అధునాతన ప్రక్రియ. ఏంటంటే కనుక లాపరోస్కోపీ అనే ఆపరేషన్స్ మన అబ్డామెన్ అంటే కడుపులో ఉండే జబ్బులకి ఎలా ఉపయోగిస్తారో అలాంటిదే టెలిస్కోప్ ద్వారా మన కీళ్ళని పరిశోధించడం, దాంట్లో ఏమేమి ఇబ్బందులు ఉండొచ్చు, జబ్బులు ఉండొచ్చు కనుక్కోవడం, వాటిని అధునాతన ప్రక్రియ ద్వారా ట్రీట్మెంట్ చేసుకోవడాన్ని ఆర్థ్రోస్కోపీ అంటారండి. దాంట్లో రీసెంట్గా బాగా డెవలప్మెంట్స్ ఉన్నాయి. అది మనం చక్కగా ఉపయోగించుకొని అతి వేగంగా మనం జబ్బు నుంచి బయటపడవచ్చు.
జాయింట్ కేర్ అండ్ హెల్త్లో ఆర్థ్రోస్కోపీ ఎలాంటి రోల్ని ప్లే చేస్తుంది సార్?
పాత రోజుల్లో మనకి కండరాలు, ఎముకలు, కీళ్ళు ఈ మూడు మన కదలికి సంబంధించినంతవరకు ఒక ఇంపార్టెంట్ మూడు అవయవాలండి. దాంట్లో మన కీళ్ళు బాగుంటేనే మనం ఫ్రీగా అన్ని పనులు చేసుకోగలం. కీళ్ళవాతంలో ఇబ్బందులు ఎంత ఉంటాయో మన అందరికీ తెలిసిందే. ఆర్థ్రోస్కోపీ కీళ్ళవాతంలో కావచ్చు లేదా కీళ్ళకి సంబంధించినటువంటి అతి చిన్న వయసులో కూడా ఇప్పుడు స్పోర్ట్స్ ఇంజరీస్ అంటారు. అంటే పిల్లలు ఆడుకునేటప్పుడు గాయాలు తగులుతాయి. ఏమి గాయాలు? లిగమెంట్స్ టేర్ అయిపోతాయి, వాషర్స్ లోపల మెనిస్కస్ అంటాం, I damage కావచ్చు, లేదా మృదులాస్థి కార్టిలేజ్ డ్యామేజెస్, ఇవన్నీ జరుగుతుంటాయి. వాటిని ఇంతకుముందు కాలంలో ఏంటంటే మనం అర్లీగా అంటే ముందే తెలుసుకోలేకపోవడం వల్ల అది అలాగే జబ్బు ముదిరి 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 మన జాయింట్స్ అరిగిపోవడాలు అతి చిన్న వయసులోనే, దాని తర్వాత మళ్ళీ మోకాళ్ళు మార్చుకునే స్థితికి మనం వెళ్ళిపోతున్నాం. ఆ స్థితి నుంచి మనం కొంచెం అర్లీగానే ఈ జబ్బులు తెలుసుకొని మన మోకాళ్ళ యొక్క యవ్వనాన్ని, యవ్వనం అంటే ప్రతి అవయానికి యవ్వనం ఉంటుందండి. మొత్తంలో ఉండే యవ్వనమే కాదు, 20-25 సంవత్సరాలు అనేది మనకు వయసు 50 అయినా కానీ కొంతమంది మోకాళ్ళు 25లో ఉండొచ్చు. అదే వయసు 25 అయినా మోకాళ్ళకి 50 సంవత్సరాలు కావచ్చు. సో ఆర్థ్రోస్కోపీ ఎంఆర్ఐతో కలిసి ఈ యొక్క నేను ఇంతకుముందు చెప్పినటువంటి మృదులాస్థి, లిగమెంట్స్, కార్టిలేజ్ వీటి యొక్క డ్యామేజెస్ని అతి అర్లీగా తెలుసుకోవడం, అతి చాకచక్యంగా చక్కగా మనం ట్రీట్మెంట్ చేసుకొని ఆ మోకాళ్ళు లేదా కీళ్ళని వాటి యవ్వనాన్ని మనం చక్కగా మెయింటైన్ చేయడం వల్ల మన మోకాళ్ళు దీర్ఘకాలంగా మనకు సహాయం చేస్తాయి. ఎందుకంటే రీసెంట్లీ ఒక కొత్త కాన్సెప్ట్ వస్తుంది, ఏంటి తెలుసా? How to age smart. అంటే మనం వయసు అవ్వడం అనేది ఎవరు స్టాప్ చేయలేమండి. వృద్ధాప్యం అందరికీ వస్తుంది. కానీ వృద్ధాప్యంలో కూడా యవ్వనంగా ఎలా ఉండాలంటే మన మెదడుతో పాటు వేరే రెండు అవయవాలు కూడా మనకు కావాల్సి వస్తుంది. ఏంటి తెలుసా? కళ్ళు, మోకాళ్ళు. కాబట్టి ఆర్థ్రోస్కోపీ ఈ మోకాళ్ళు లేదా మిగిలిన కీళ్లను కూడా అతి యంగ్గా ఉంచడంలో సహాయపడుతుందండి.
స్మార్ట్ ఏజింగ్కి అసలు ఆర్థ్రోస్కోపీకి ఉన్న రిలేషన్షిప్ ఎలా ఉంటుంది డాక్టర్ గారు?
స్మార్ట్ ఏజింగ్కి ఆర్థ్రోస్కోపీ ఎలా హెల్ప్ చేస్తుంది? It's a very good question. And ఈ 2025 సంవత్సరంలో చాలా ప్రాధాన్యత ఉండే ఒక క్వశ్చన్ అన్నమాట ఇది. అది ఎంతమంది దీని గురించి ఆలోచించారో నాకు తెలియదు, కానీ డెఫినెట్లీ. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా మనం ఇంకా గత 20 సంవత్సరాల్లో నేను ఆర్థోపెడిక్ ప్రాక్టీస్లో ఉన్నాను. దాంట్లో గమనించి ఏంటంటే చిన్న చిన్న ఇబ్బందులు మన కీళ్ళకు వచ్చినప్పుడు దాన్ని మనం వదిలేస్తుంటాం, పట్టించుకోం. అది ఏమవుతుందంటే ఇప్పుడు ఒక ఉదాహరణకి ఒక 22 సంవత్సరాల్లో ఒక వ్యక్తి నా దగ్గరికి ACL tear, anterior cruciate ligament అని మోకాళ్ళలో ఉండే ఒక లిగమెంట్ అండి అది. ఆ లిగమెంట్ టేర్ అయింది. అప్పుడు ఏంటంటే వ్యాయామం చేసుకో, ఎక్సర్సైజ్ చేసుకోండి, ఏం కాదులే, మాత్రలు మింగండి అని చేసుకు వదిలేసామనుకోండి. ఏజ్ 35 అతను వస్తాడు, ఆ మోకాలు కంప్లీట్గా కరిగిపోయింది. ఆ మోకాలు ఎందుకు పనికి? అతనికి ఏమో వయసు 35 ఉంది, కానీ మోకాళ్ళ వయసు మాత్రం 65 ఉంది. దీన్ని మనం యాక్సెప్ట్ చేయగలమా, అంగీకరించగలమా? కాదు కదా. కాబట్టి ఈ ఆర్థ్రోస్కోపీ ఆ రోజు చేయించుకొని ఈ లిగమెంట్ రీకన్స్ట్రక్ట్ చేయించుకొని ఉంటే ఈరోజు అతని మోకాలు వయసు అతని వయసు సమవుజ్జిల్లాగా ఉండేవి. అలా ఈ ఆర్థ్రోస్కోపీ అనేది దానికి ఉపయోగపడుతుంది. మన కీళ్ళని యవ్వనంలో ఉంచడం కోసం, మన కదలికలకి mobility and stability to ensure and keep our joints young, అంటే మన జాయింట్స్ని యవ్వనంలో ఉంచడానికి ఆర్థ్రోస్కోపీ అనే ప్రక్రియ లేదా ఆ పద్ధతి, అధునాతన పద్ధతి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ప్రజలందరూ ఈ ఆర్థ్రోస్కోపీ ద్వారా ఉండే సర్జరీస్ని అథవా ఆపరేషన్స్ని మనం చక్కగా ఉపయోగించుకొని సమయానికి చిన్న చిన్న జబ్బుల్ని చక్కగా పరిహరించుకోవడం వల్ల మనం మన కీళ్ళని జాగ్రత్తగా చూసుకోగలం. వృద్ధాప్యంలో కూడా మనం నొప్పి లేకుండా హ్యాపీగా మన పనులు చేసుకోగలం.
డాక్టర్ గారు, ఇది అధునాతన చికిత్స అంటున్నారు కదా, ఇది పేద మధ్యతరగతి వాళ్ళు అఫోర్డ్ చేయగలరా అసలు? ఇది ఎక్కడెక్కడ ఇప్పుడు అవైలబుల్ ఉంది సార్? మీరుండే హాస్పిటల్లో ఇది అవైలబుల్ ఉందా సార్?
చాలా చక్కని క్వశ్చన్ అడిగారండి. ఎందుకంటే మామూలుగానే మనందరికీ ఒక డౌట్ వస్తుంది, ఏంటంటే అధునాతన శస్త్రచికిత్స అనగానే అయ్యో ఇది చాలా కాస్ట్లీ కావాలా, మనకు అది అందుబాటులో లేదేమో, దూర ప్రాంతాలకు వెళ్ళాలేమో అని అనుకుంటారండి. అలాంటిది ఏమీ లేదండి. ఈ శస్త్రచికిత్స ఇప్పుడు మన నెల్లూరులోనే మెడికవర్ హాస్పిటల్లో సరికొత్త పరికరాలతో మనం ఆ సర్వీసు ఆఫర్ చేస్తున్నాం. ప్లస్ ఇదేమంత కాస్ట్లీ కాదండి, అర్థమైందా? మిగిలిన ఓపెన్ ట్రీట్మెంట్స్తో పోల్చుకుంటే ఇది పెద్ద కాస్ట్లీ ట్రీట్మెంట్ ఏం కాదు. పరికరాలు కాస్ట్లీ అయినా కానీ మెడికవర్ హాస్పిటల్ దాన్ని అందరికీ అందుబాటులో ఉండే కాస్ట్లోనే అందించగలుగుతున్నాం.
డాక్టర్ గారు, మనం బయట చేయించుకునే శస్త్రచికిత్సలకి మీ ఆర్థ్రోస్కోపీకి ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా? మేమెందుకు దీన్నే చూస్ చేసుకోవాలి, మీరు చెప్పగలరా?
మీ క్వశ్చన్ నాకు అర్థమైందండి. ఎందుకు మామూలు ఆపరేషన్స్ కంటే ఆర్థ్రోస్కోపీని మనం ప్రిఫర్ చేయాలి, అంతే కదా మీరు అడుగుతున్నారు.
అంతే.
Very good question. ఎందుకంటే మామూలుగా మనం ఇప్పుడు ఎన్నో కాలం నుంచి, పురాతన కాలం నుంచి మనకు తెలిసిందంటే ఏదైనా ఆపరేషన్ అంటే ఇక్కడి నుంచి అక్కడి దాకా కోయడం. సే ఒక్కోసారి 10 సెంటీమీటర్ల నుంచి 20 సెంటీమీటర్ల దాకా వస్తాం మోకాటి మీద. అప్పుడు పెద్ద గాయం ఉంటుంది, పెద్ద మనకి స్కార్ వస్తుంది. అప్పుడు ఇప్పుడు ఒకరు షార్ట్స్ వేసుకున్నారు, ఇంత పెద్ద గాయం అవపడుతుంది. భుజాల మీద ఆపరేషన్ చేసుకున్నారు, స్లీవ్లెస్ వేసుకున్నారు, పెద్ద గాయం అవపడుతుంది. అదే అందుకనే కదా మనం లాప్రోస్కోపీకి వెళ్ళాం. అదే ఇక్కడ కూడా ఏంటంటే మన కీహోల్ సర్జరీస్లో 4 to 6 millimeters అంటే లెస్ దెన్ సెంటీమీటర్ల మనం చిన్న ద్వారాల ద్వారా లోపల ఉండే ఆపరేషన్స్ని అదే విధంగా మనం ఓపెన్ చేసి కోసి ఎలా చేస్తామో దానికంటే మెరుగైన రీతిలో అతి చాకచక్యంగా చిన్న గాయాల ద్వారా చేసుకోవడం వల్ల ప్రధానంగా 5 ఉపయోగాలు ఉంటాయండి. ఒకటి, మనం కాస్ట్ గురించి ఎలాగో మాట్లాడుకున్నాం. ఏంటంటే it is not that costly. మామూలు ఆపరేషన్ కంటే ఇదేం ఎక్కువ కాస్ట్ కాదు. దీంట్లో ఉండే బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి తెలుసా? ప్రయోజనం, ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో ఈ 2025 కాలంలో హాస్పిటల్స్లో ఎక్కువ రోజులు పడుకోవడము, 1 వీక్ ఎవరికి సమయం లేదు. నీకున్నా కానీ సమయం మీ ఇంటి వారికి ఉండకపోవచ్చు, వాళ్ళు కూడా వర్కింగ్ క్లాసే. కాబట్టి ఎంత ఫాస్ట్గా మనం, ఎంత వేగంగా మనం తిరిగి ఇంటికి వెళ్ళగలిగితే అది బెస్ట్. రెండో విషయం ఏంటంటే రిటర్న్ టు యాక్టివిటీ. అంటే నేను ఇప్పుడు డాక్టర్ని, నా మోకాలికి ఒక కీహోల్ సర్జరీ చేశారు, ఆర్థ్రోస్కోపీ ఫర్ ACL reconstruction. నేను మళ్ళీ తిరిగి వెళ్ళి నేను ఆపరేషన్ ఎప్పుడు చేయగలను అనేది ఒక ఇంపార్టెంట్ థింగ్. మీరు విలేకరిగా వర్క్ చేస్తున్నారు, మీరు ఎప్పుడు మీ వర్క్కి బ్యాక్ పోగలరు? లేదా ఒక ఆయన బ్యాడ్మింటన్ ఆడతారు, ఆయన తిరిగి ఎప్పుడు కోర్టుకి వెళ్ళగలడు? ఇంకొకరు డ్యాన్సర్ ఉన్నారు, ఆమె ఎప్పుడు తిరిగి వెళ్ళగలదు? ఈ విషయాలన్నీ ఆర్థ్రోస్కోపీలో చాలా ఫాస్ట్గా జరుగుతాయి. Fast recovery and faster healing. Second thing, less scars and not very costlier than open surgeries. Plus ఇప్పుడు అధునాతనంగా 3 HD 4K cameras వచ్చున్నాయి కాబట్టి మనం ఇవన్నీ చాలా చక్కగా చేసుకోవచ్చండి. కాబట్టి arthroscopy is advanced surgical technique in modern day world.
మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతుంటే, ఎన్నో ఏళ్లుగా ఎలాంటి బాధను మీరు అనుభవిస్తున్నట్టయితే డాక్టర్ గారు అవసరం మీకు చాలా ఉంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, క్వైరీస్ ఉన్నా, ఆర్ మీరు డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వాలనుకున్నా కింద నెంబర్కి మీరు డయల్ చేసి డాక్టర్ గారితో మీరు నేరుగా మాట్లాడచ్చు. ఇవాల్టి ప్రోగ్రాం ఇంతటితో సమాప్తం. మరో ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం డాక్టర్, thank you.
నమస్కారం త్రిష గారు, thank you very much. Channel 9 ప్రేక్షకులకి కృతజ్ఞతలు. Thank you very much for your patient listening.